నమస్తే, నేను ప్రియా, జయం న్యూస్ కి స్వాగతం. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం తోట్లవల్లూరు మళ్లీ మానవత్వం చాటుకున్న యార్లగడ్డ రమేష్. దుర్గానగర్ కాలనీలో కూరగాయల వ్యాపారం చేసుకునే కట్టా భూలక్ష్మి అనే మహిళకు 12,000 రూపాయలతో రిక్షా బండిని కొనిచ్చిన యార్లగడ్డ రమేష్. వ్యాపారం చేసుకోలేక ఇబ్బంది పడుతున్న మహిళ రమేష్ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించిన యార్లగడ్డ రమేష్. పండిట్ నెహ్రూ బస్టాండ్లో ఆర్టీసీ ఉద్యోగం చేసుకుంటూ ఇలాంటి సేవలు చేయడం అభినందనీయమని, ఇలాంటి సేవలు మరిన్ని చేయాలి అని, దేవుడు ఆయనకి ఆయన కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలతో ఉండాలి అని మహిళ కోరుకున్నారు.
నా పేరు కట్టా భూలక్ష్మి, మా తోట్లవల్లూరు. ఆకునూరు యార్లగడ్డ రమేష్ గారు నాకు ఆర్థిక సాయం చేశారు. కాయలు కండ్లు కతి అమ్ముకుంటానండి, కతి బండి ఏదన్నా ఇప్పిండంటే మరి రిక్షా బండి ఇప్పించారు.
రిక్షా బండి ఇచ్చారు,
కతి ఆయన సొంత డబ్బులు పెట్టి కొనిచ్చారండి నాకు. ఆయన ద్వారాగా ఇప్పుడు నేను బండి ఇంటికాడ తెచ్చుకున్నాను.
తీసుకున్నాను.
చాలా అండి.
మాది తోట్లవల్లూరు. మేము ఫ్రూట్స్ను, నేరేడు పళ్ళు, కండ్లు అమ్ముకునే వాళ్ళం. అయితే మాకు ఇక్కడ నుంచి తీసుకెళ్ళటానికి, మోయటానికి కానీ ఛార్జీలు కానీ చాలా ఇబ్బందిగా, ఆర్థిక సహాయంతో మాకు ఇబ్బంది పడుతున్నాము. కానీ ఇలా యార్లగడ్డ రమేష్ గారు ద్వారాగా ఎవరు సహాయం చేస్తానంటే అప్పుడు మేము ఆ యార్లగడ్డ రమేష్ గారిని సంప్రదించాము. సార్, ఇలా మేము కాయలు బయలు అమ్ముకుంటాము, ఏదైనా బండి మాకు ఇప్పించమని అడిగాము. అడిగితే అతను సొంత ఖర్చులతో మాకు ఒక రిక్షా బండిని సహాయంగా ఇచ్చారు. ఆయనకి మేము ఎంతో రుణపడి ఉంటాము. మాది తోట్లవల్లూరు. ఇదిగోండి రిక్షా.